లక్ష్మి గారు, ఇప్పుడు జనరల్గా వినాయక ప్రతిమను కూడా చూస్తుంటే అప్పుడు లేటెస్ట్గా మార్కెట్లో ఏ సినిమా ట్రెండింగ్లో ఉందో ఆ సినిమా వేషంలో వినాయకుడిని, అసలు మనకు వినాయకుడు అంటే చిన్నప్పటి నుంచి ఒక రూపం తెలుసు, కానీ ఇప్పుడున్న పిల్లలకి నాకు తెలిసి ఒక కల్కి వినాయకుడు, ఒక పుష్ప వినాయకుడు, వాళ్ళకి అసలు వినాయకుడు రూపం ఇదని తెలుస్తుందా? అసలు ఇవన్నీ కరెక్టేనా అండి?
100కి 1000% తప్పేనండి అది.
హ్మ్.
100కి 1000%, 100% కూడా కాదు, 1000% తప్పే. ఇప్పుడు మన పూర్వీకులు, మన పెద్దవాళ్ళు ఏం చెప్పారో అది మనం ఆచరించాము.
హ్మ్.
కాబట్టి గణపతి అనగానే మనకి చతుర్భుజుడైనటువంటి గణపతి కనపడుతూ ఉంటాడు.
హ్మ్.
అలా కాకుండా ఈ పిల్లలకి నేటి తరానికి వచ్చేసరికి ఒక గణపతి మండపంలోనే కల్కి గణపతి అని చెప్పారు, ఇంకొక దాంట్లో పుష్ప గణపతి అన్నారు.
హ్మ్.
అనగానే మనకి పిల్లలకి ఏది స్ఫురణకు వస్తుంది, గుర్తుకొస్తుంది చెప్పండి?
అవునండి. హ్మ్.
ఆహా ఇట్టా ఉంటాడా అని అనుకుంటారు.
హుహు. అంతేనండి.
అది ఎవరు నేర్పుతున్నారు? మనమే కదా నేర్పుతుంది.
హ్మ్.
అట్లాంటి వాటిని ముందు అసలు మనం ఖండించాలి. ఉదాహరణకి మా పక్కింట్లో పెట్టారు, పక్క బజార్లో పెట్టారు అనుకుందాం, మాకు మట్టి వినాయకుడినే పెట్టారు ఉదాహరణకు చెప్తున్నాను, అలా పెట్టారు అనుకుందాం.
హ్మ్. హ్మ్. హ్మ్.
పెట్టినప్పుడు మనం వెళ్ళి ఏం చేయాలి? ఎవరైతే చుట్టుపక్కల నలుగురు ఉన్నారో ఇదా మన పద్ధతి, ఇది కాదు అని చెప్పి ఎప్పుడైతే ఒకసారి బాయ్కట్ చేసి వెళ్ళకుండా ఉన్నారో రెండోసారి అటువంటి ఏంటంటే పుష్ప వినాయకుడు ఏంటండి, కల్కి వినాయకుడు అంటే నేను సినిమాల మీద అభిమానం ఉంటే, ఆ నటీనటుల మీద అభిమానం ఉంటే ఇవాళ వరదల్లో లేక చాలామంది చచ్చిపోతున్నారు, అన్నం లేక అల్లాడిపోతున్నారు.
హ్మ్. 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 హ్మ్.
అటువంటి వాళ్ళకి సహాయం చేయండి.
హ్మ్.
వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళ ఫ్యాన్స్ అందరూ, వాళ్ళ హీరోలు హీరోయిన్లు అందరూ కూడా ఆనందిస్తారు.
హ్మ్.
అంతేగాని ఇక్కడ వాళ్ళదేదో తీసుకొచ్చి ఆ పేరుతో పెడితే వాళ్ళు కూడా హర్షించరు.
హ్మ్.
నాకు తెలిసి ఎవరైతే చేశారో వాళ్ళు కూడా హర్షించరు, 100% హర్షించరు.
హ్మ్.
ఇటువంటివి మనం చేయటం వల్ల ఏమవుతుందంటే మన సనాతన ధర్మానికి కుంటుపడుతుంది. అటువంటివి చేయనే చేయకూడదు.
హ్మ్.
ఎక్కడైతే చేస్తున్నారో వాటిని మనము నిష్కర్షగా ఖండించవలసిందే, అందులో అనుమానం ఏమీ లేదు.
హ్మ్.
ఒకసారి ఇప్పుడు మనకు నచ్చలేదు, నచ్చినప్పుడు ఏం చేస్తాము? ఆ ప్రదేశానికి మనం వెళ్ళం.
హ్మ్.
అట్లాగే చుట్టుపక్కల నలుగురు వెళ్ళలేదనుకోండి, వాళ్ళలో మార్పు వస్తుంది.
వాళ్ళలోనే మార్పొస్తుంది.
ఓహో మనం చేస్తుంది తప్పు కాబట్టి మనం ఇంత ఆర్భాటంగా చేసిన ఎవరు.
హ్మ్.
అట్లా కాకుండా ప్రత్యేకంగా ఉంది అని వెళ్ళి చూశారనుకోండి, ఇంకా ఎలా ఉంటుంది చెప్పండి?
ఇంకా ఎంకరేజ్ చేసినట్టు అవుతుంది.
చాలా బాధగా ఉంటుంది కదా. అదే కాకుండా ఏంటో డాన్సులు, అసలు ఇటువంటి గణపతిని పెట్టమని ఎక్కడ రాసిందండి? ఏదైనా శాస్త్రాల్లో రాశారా, లేకపోతే ఏదైనా పూర్వీకులు చెప్పారా, ఎక్కడన్నా జరిగిందా?
హ్మ్.
ఒకసారి చూపిస్తే మనం కూడా ఒప్పుకుందాం.
హ్మ్.
ఇటువంటివి అసలు చెయ్యనే చేయకూడదు. భగవంతుణ్ణి మనము అమర్యాద చేసినట్టే.
హ్మ్.
మనం ఎంత భక్తి శ్రద్ధలతో పూజ చేసినా కానీ మీరు ఇటువంటి వికృత చేష్టలు చేస్తున్నారా, నేను ఎలా తీసుకుంటానరా, మీ పూజలు ఎలా అందుకుంటానరా అని ఆయన బాధపడ్డా.
హ్మ్. హ్మ్.
అందుకని ఇటువంటి విగ్రహాలను మనం ప్రోత్సహించకూడదు.
హ్మ్.